Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని, నిరంతరం మీరు అభివృద్ధి చెందాలని ఒక విశ్వగురువుగా మీ అందరి కోసం ప్రత్యేకంగా ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రేమతో ప్రార్థిస్తున్నాను. క్లాసెస్ గురించి చెప్పుకుంటే మే నెల 11వ తేదీ ఆదివారం ధనవంతుల క్లాస్ విజయవాడలో స్టార్ హోటల్లో జరగబోతుంది. ఎవరైతే మనీ కోసం ఇబ్బంది పడుతుంటారో, అప్పులు తీర్చడం కోసం, ఇంటి లోన్ కోసం, పిల్లల్ని చదివించుకోవడం కోసం, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అంతా చేంజ్ అవ్వాలి, ఎలా చేంజ్ అవ్వాలి, ఎలా కోరుకోవాలి, ఆ విలువైన టెక్నిక్స్ ఏంటి, అలా ఎలా విశ్వంతో మాట్లాడాలి, మన పరిస్థితులన్నీ మారేలాగా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసేలాగా, మనకి ఈ మనీ సమస్యలు తీరేలాగా, ఆరోగ్యకరంగా ఉంటూ జ్ఞానంతో తెలివితో ఎదిగేలాగా, అలాంటి విలువైనటువంటి ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే పద్ధతి ఏంటి, మనీని ఎలా ఆకర్షించాలి, మనం ఉన్న చోటకి అవకాశాలు ఎలా వస్తాయి, అలా ఎలా విశ్వాన్ని మనం అడగాలి, గురు బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి, పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకుని చరిత్ర సృష్టించేలాగా మనం ఎలా ఎదగాలి, అనేక విషయాలు ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాడు మాత్రమే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. తక్కువ సమయం ఉంది కాబట్టి 11వ తారీఖు మే నెల ముందే ఎన్రోల్ చేసుకోవాలి. ఆ రిచ్ క్లాస్ కి అటెండ్ అవ్వాలి, ఆ జ్ఞానాన్ని పొందాలి, విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి, సమస్త మనకు సమకూర్చాలి, ఈ ప్రపంచాన్ని, ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని మనకు రక్షణగా ఉంచుతూ సంపన్నులుగా ఎదగటానికి ఎలాంటి అవకాశాలు కోరుకోవాలి, ఇవన్నీ తెలుసుకుంటారు. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా personal classes, business classes, online classes, direct గా రావటాలు, ఇంకా ఏ సమస్య ఉన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు, బుక్ చేసుకుని పర్మిషన్ తీసుకుని. Thank you so much. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్తే, చాలా మంది చాలా రోజుల నుంచి, సంవత్సరాల నుంచి, నెలల నుంచి అప్పులతో బాధపడుతూ ఉంటారు. సో మానసికంగా ఈ నెగిటివ్స్ ఎక్కువైపోవటం ద్వారా, అవి కొన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా అవి పెరిగిపోతా ఉంటాయి కొండలేక. ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వటమే కానీ, హోమ్ లోనే కానీ, క్రెడిట్ కార్డు లోన్సే కానీ, ఇంకా అన్ని లోన్స్ ఇవన్నీ కూడా ఎందుకు పెరుగుతూ ఉంటాయి? లోన్స్ తగ్గిద్దామని ట్రై చేస్తా ఉంటే పెరుగుతూ ఉంటాయి కొండలేక. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఈ అప్పులు తీరటానికి సులభమైన మార్గాలు ఏమిటి, ఈజీ టెక్నిక్స్ ఏంటి? సింపుల్ గా ఉండాలి, సూటిగా రాకెట్ లాగా విషయంలోకి వెళ్ళాలి, అప్పు తీరాలి, సమస్య తీరాలి, ఆరోగ్యకరంగా మారాలి, మానసికంగా సంతోషంగా ఉండాలి. ఏది ఏమైనా సరే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మనకు ఆ మార్గాలు తెలియకే. హీరో మన క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, గురువు లేని విద్య గుడ్డిది, గురువు లేకుండా ఏ వ్యక్తి కూడా ప్రపంచంలో రాణించలేదు.
అందుకని గురువు సలహాలు చాలా ఇంపార్టెంట్. సో మనం ఎన్నో ట్రై చేస్తూ ఉంటాం, అన్ని దేవుళ్ళు మొక్కటం దగ్గర నుంచి ఎన్నో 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 చేస్తుంటారు, అలసిపోయి ఉంటారు. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే పద్ధతి ఒక్కొక్క మనిషికి ఒక్కో రకంగా ఉంటుంది. ఒక మనిషికి చెప్పేది ఇంకొకరికి సంబంధం ఉండదు, ఒకే రకమైన పద్ధతి ఉండదు. ఒక్కొక్కరి ప్రాబ్లమ్స్ ఒక్కొక్కరికి వేరువేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరుగా ఉంటాయి, ఆత్మలు వేరుగా ఉంటాయి, ఇష్టాలు వేరుగా ఉంటాయి, అన్ని క్యారెక్టర్తో సహా అన్ని వేరువేరుగా ఉంటాయి. కాబట్టి వేరు వేరుగా బ్లెస్సింగ్స్ ఇచ్చి వేరు వేరుగా వారికి ఏం చేయాలో రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అప్పుల గురించి రెమెడీ అంటే ఏంటి? ఆ అప్పులు పెరిగిపోతా ఉంటే ఎంత ట్రై చేసినా సరే, అంటే చాలా మంది ఏం చేస్తారు, వీరు గొడవ చేస్తున్నారని ఈ బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని మరొక చోట తీసుకొచ్చి అధిక వడ్డీకి వేళ కట్టి ఇంకా అది పెరుగుతూ ఉంటుంది. సో అటు నుంచి మళ్ళీ దీన్ని చేంజ్ చేసి ఏదేదో చేస్తుంటారు మానసికంగా విపరీతమైన టెన్షన్ లో. సో వాళ్ళు రోజంతా ఏం రిలీజ్ చేస్తున్నారు? విపరీతమైన టెన్షన్ రిలీజ్ చేస్తున్నారు. అదేంటి? నెగిటివ్. సో మరి తప్పదు కదా సార్, ఆ టెన్షన్ వాళ్ళు అలా పెడుతున్నారు, యువమని గొడవ చేస్తున్నారంటే నిజమే, మీ ప్రమేయం కూడా లేదు. కాకపోతే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో మనం వ్యతిరేకతని సృష్టించకూడదు. సృష్టిస్తే ఏమవుతుంది? మళ్ళా అప్పులు పెరగాలని మీరే అఫర్మేషన్ చేసినట్టు అవుతుంది. గొడవ చేస్తున్నాడు, గొడవ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, వచ్చి ఇల్లు యాక్షన్ వేస్తానంటున్నారు, ఆ బిజినెస్ సీజ్ చేస్తానంటున్నారు, లేదా వాడు వచ్చి గొడవ చేస్తున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా పెయిన్ఫుల్ గా చాలా బాధాకరంగా అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు రోజంతా. అది తప్పని, దాన్ని ప్లే చేయకూడదని, అది ఎక్కువసేపు రన్ అవ్వకూడదని వారికి తెలియదు. కారణం గురువు ద్వారా వాడు నేర్చుకోలేదు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, యూనివర్స్ నియమాలు తెలియదు, యూనివర్స్ రహస్యాలు తెలియదు. కాబట్టి అది పెరిగిపోతా ఉంటుంది కొండలే. సో దానికి ఏదైనా ఈజీ, చదువుకోలేని వాళ్ళు, రైతులు, విలేజెస్ లో ఉన్న వాళ్ళకి కూడా రెమెడీ ఉంటుంది. దాన్ని ఎలా చేయాలి? ఆ పెయిన్ఫుల్ బాధ అంతా రిలీఫ్ అయిపోయి సులభంగా అది తీరే మార్గాలను మనకి ప్రకృతి, పంచభూతాలు, విశ్వశక్తి మనకి ఎలా ఇస్తుంది, ఏం చేస్తే ఆ రెమెడీ మనకి సమస్యను తీరుస్తుంది, అది నమ్మకంతో, ప్రేమతో, విశ్వాసంతో ఎలా చేయాలి, ఇలాంటి విషయాల్లో చాలా రెమెడీస్ చెప్పాం. ఇందులో ఒకటి అన్నమాట. అవన్నీ కూడా చేయొచ్చు. అందులో ఒక కొత్త రెమెడీ, ఇది ఒక రెమెడీ అన్నమాట. అవి చేయకూడదా, మరి ఇది ఉంటే అది ఆపేసేయాలా అంటే కానే కాదు, ఇదొక రకమైన ప్రక్రియ అంతే. అయితే దీని మీద నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. ఆ విశ్వాసం ఎలా ఉండాలి? ఆ పెయిన్ఫుల్ జీవితాన్ని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, సమస్యని తీవ్రతని ఆ దృష్టిలో చూడకుండా ఒక A4 size పేపర్లో చిన్న చుక్కగా చూడాలి. అంటే మనం సమస్యని పెద్దగా చూస్తూ ఉంటాం జనరల్ గా, అలా పెద్దగా చూడకుండా ఒక బుక్ లో మనం A4 size paper తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు పెన్నుతో మనం ఈ పేపర్లో ఒక చిన్న డాట్ పెట్టాలి, పెన్సిల్తోనే పేపర్తో చిన్న చుక్క కనపడకుండా ఒక చిన్న చుక్క పెట్టామనుకోండి, ఆ చుక్కని ఆ ప్రాబ్లం కింద ఊహించాలి. మనం ఏం చేస్తాం, ఒక పెద్ద షీట్లో పెద్ద సున్నా చుట్ట అంత పెద్దగా చూస్తాం ప్రాబ్లమ్స్. మనమే హైప్ చేస్తున్నాం ప్రాబ్లం. అలా కాకుండా చిన్నది చేసేయాలి, ఆలోచన సింపుల్, అది అబ్బే అది ఎంత. సో గతంలో వీళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఇతరులకు కూడా వీళ్ళు హెల్ప్ చేసి మాట సాయం చేసి దాని నుంచి వాళ్ళు బయటపడేస్తుంటారు. అదంతా మర్చిపోతారు. వాళ్ళ టాలెంట్ అంతా ఈ డిప్రెషన్ లో ఆలోచన క్రియేటివిటీ అంతా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, క్రియేటివిటీ రాదు. ఆ పెయిన్ఫుల్ గా ఉన్న జీవితం బాధాకరంగా డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఆలోచనలన్నీ కూడా ఆగిపోతాయి, క్రియేటివిటీ ఉండదు. అంత టాలెంట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి డేలా పడిపోతారు. డేలా పడిపోయి ఎవరు ఏం చెప్తే అది నిజం అనుకుంటారు. వీళ్ళ టాలెంట్ అంతా కూడా మాయమైపోతుంది. కారణం డిప్రెషన్. సో అప్పుడు మనం ఏం చేయాలి, A4 సైజులో ఒక చిన్న డాట్ కింద ఆ ప్రాబ్లమ్స్ ని కనీ కనపడని ఒక చిన్న సూక్ష్మ జీవికి అంత అంత సింపుల్ గా చూడాలి. అంటే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. సో అప్పుడేమవుతుంది, ప్రాధాన్యత ఇవ్వకుండా దాన్ని సమస్య కిందనే చూడకుండా అది చాలా ఈజీ నాకు, thank you universe అని చెప్పి రాత్రి పడుకునేటప్పుడు మనం నిద్రపోయేటప్పుడు ఆ బెడ్రూమ్ లో ఆ బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నిద్రకి ఉపక్రమించే ముందు మనం ఏం చేయాలి, ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఎనీ గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్ వాటర్ తీసుకుని మనకి ఎర్రచందనం పొడి అని దొరుకుద్ది బయట మార్కెట్లో పొడి. ఆ పొడి కొంచెం వేసి గ్లాస్లో ఈ గ్లాస్ వాటర్ని ఇలా పట్టుకుని ఆ వాటర్ని చూస్తూ మీకున్న అప్పు ఎంతైతే ఉందో ఆ అప్పు సులభంగా ఊహించని రీతిలో డబ్బు అందినట్టు, ఆ అప్పు చెల్లించేసినట్టు చాలా హ్యాపీగా అది రిలీఫ్ అయిపోతే చెల్లించేసేస్తే అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో డబ్బు అంది అది చెల్లించేస్తే మీ మనసు ఎలా ఉంటుంది, దాన్ని ముందే ప్లే చేయాలి. అంటే ఇక్కడ పెయిన్ఫుల్ గా బాధాకరంగా ఉన్న బాధలన్నీ పక్కన పెట్టేసి, సో పక్కన పెట్టలేము సార్, అంత బాధగా ఉంది, తలంతా అసలు ఫోటో చేస్తుంది, దాన్ని భరించలేకపోతున్నా అంటారు. అంతే, అంత తీవ్రంగా నెగిటివ్ ఉంది అని అర్థం. సో దాని మీదే ఫోకస్ చేసేసారు కొండలేక. అప్పుడు మనం ఏం చేయాలి, ఆ దిష్టి తెప్పించుకుని కళ్ళుప్పుతో పడేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని, ఇంకా అలాగే ఉంటే కళ్ళుప్పు 2 టీ స్పూన్లు తీసుకెళ్లి బకెట్ నీళ్ళలో వేసి స్నానం చేసి ఆ వాటర్ తో నాలోని ఈ పెయిన్ఫుల్ జీవితం, ఈ అనారోగ్యం, ఈ బాధ అంతా కూడా ఈ మురికి రూపంలో డ్రైనేజ్ లోకి వెళ్ళిపోతుంది, thank you universe అని 21 సార్లు చెప్పి అప్పుడు చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత ఆ రూమ్ లో సువాసనలుగా ఒక పెర్ఫ్యూమో లేకపోతే సాంబ్రాణి వేసుకున్న తర్వాత నీట్ గా ఉండాలి బెడ్రూమ్ అంతా కూడా. ఉన్న తర్వాత ఈ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తీసుకుని ఇంకా పడుకుంటాను అన్నప్పుడు ఆ బెడ్ పక్కన ఒక స్టూల్ పెట్టుకోవచ్చు, చేయి తగిలి పడిపోకుండా గ్లాస్ కొంచెం ఎడంగా పెట్టి ఈ గ్లాస్ నిండా వాటర్ తీసుకుని ఈ యొక్క పొడి ఎర్రచందనం పొడి బయట మార్కెట్లో డబ్బాలో దొరుకుతుంది. ఆ పొడి వేసేసి కొద్దిగా వేయాలి, జస్ట్ కొంచెం వేసేసి ఆ వాటర్ మీద పట్టుకోవాలి చూస్తూ, కళ్ళు మూసుకొని మనసులో మీరు ఎవరికి చెల్లించాలి, బ్యాంకా, గోల్డ్ లోనా, ఇబ్బంది పెడుతున్న ప్రైవేట్ వ్యక్తుల, పర్సనల్ లోన్సా, లేకపోతే ఏంటనే లోన్లో చాలా రకాల చాలా ప్రాబ్లమ్స్ అందరికీ ఉన్నాయి. ఒకవేళ హౌస్ లోన్ అనుకోండి, లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు అనుకోండి, సపోజ్ ఆ పర్సన్కి కళ్ళు మూసుకుని రిలాక్స్ అయిపోయి ఈ గ్లాసు ఉత్తరముఖంగా కూర్చోవాలి. మనం ఉత్తరముఖంగా పట్టుకుని ఈ పొడి వేసేసిన తర్వాత ఎర్రచందనం పొడి కొద్దిగా వేసేసి గ్లాస్ నీళ్ళలో రెండు చేతులతో పట్టుకుని వాటర్ని చూస్తూ జస్ట్ ఇట్లా కళ్ళు మూసుకుని ఆ పర్సన్ పేరు తలుసుకుని ఆ పర్సన్ మీరు ఇంటికి రావటమా మీరు వెళ్ళటమా చేసి ఆ మనీ ఇచ్చేసి రిలీఫ్ పొందేసినట్టుగా, ఆ డాక్యుమెంట్లు ఏమైతే ఇచ్చారో తీసేసుకున్నట్టుగా, లేదా హౌస్ లోన్ అయితే ఆ బ్యాంక్కి వెళ్ళి మీరు ఊహించని రీతిలో మనీ అందుకున్నట్టు, ఆ చెల్లించేసినట్టు, ఆ డాక్యుమెంట్స్ అన్ని ఇంటి డాక్యుమెంట్స్, ఇంటి పత్రాలు, ఒరిజినల్ పత్రాలు తీసేసుకున్నట్టు, లేదా గోల్డ్ లోన్ అయితే ఆ గోల్డ్ బ్రాంచ్ ఆ బ్యాంక్ వెళ్ళి ఆ గోల్డ్ కు సంబంధించిన అమౌంట్ అంతా ఊహించని రీతిలో మీకు అందినట్టు, కట్టేసినట్టు, ఆ లోన్ చెల్లించేశాక మీ ఇచ్చే గోల్డ్ చూసుకుని మురిసిపోతున్నట్టు, ఇలా ఒక్కొక్క దానికి దేనికైనా చేయొచ్చు. అలా చేసి ఈ వాటర్కి ఇట్లా చూస్తూ thank you చెప్పి, I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో చిరునవ్వుతో ఎటువంటి టెన్షన్ లేకుండా పీస్ ఆఫ్ మైండ్తో చాలా కూల్గా నమ్మకంతో చెప్పాలి. కనీసం 21 సార్లు చెప్పాలి. చెప్పి thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you money అని చెప్పేసేసి, thank you Nitika angel అని చెప్పేసి గ్లాస్ వాటర్ ఆ స్టూల్ మీద మీరు పడుకుంటున్నటువంటి బెడ్కి చెయ్యి ఇట్లా తగిలితే పడిపోకుండా కొంచెం ఎడంగా ఆ స్టూల్ మీద అలా పెట్టేయాలి. పెట్టేసి పొద్దున్న అయిన తర్వాత ఈ వాటర్ని తీసుకెళ్లి ఒక మొక్క మొదట్లో పోసేయాలి. అట్లా అప్పు తీరేదాకా రోజు చేయాలి. ప్రతిరోజు స్నానం చేసి రాత్రి ఫ్రెష్ మైండ్తో, చిరునవ్వుతో, నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. ఆందోళనగా ఉన్నారా ఆ రోజు పనికిరాదు, చేయకూడదు. రిలాక్స్ గా ప్రేమతో చిరునవ్వుతో ఉన్నప్పుడు చేస్తేనే పనిచేస్తుంది. ఏం చెప్పాను? గ్లాస్ నిండా వాటర్ తీసుకోవాలి. ఎర్రచందనం పొడి అనేది మార్కెట్లో దొరుకుతుంది, షాపుల్లో, పూజా షాపుల్లో కూడా దొరుకుతుంది. అది మంచి తీసుకోవాలి, ఒరిజినల్ తీసుకోవాలి. ఫేక్ కూడా ఉంటాయి కదా, అలా కాకుండా మీరు అక్కడ స్మెల్ వాసన చూస్తే తెలుస్తుంది మీకు. ఒరిజినల్ తీసుకోవాలి. కొంచెం పొడి వేయాలి ఇందులో, రెండు చేతులతో పట్టుకోవాలి, ఆ వాటర్ని చూడాలి చిరునవ్వుతో, thank you universe అని చెప్పాలి. ఎవరికి ఇవ్వాలి? ఆ లోన్ అంతా అన్ఎక్స్పెక్టెడ్ రూపాయలు డబ్బు అందితే వాళ్ళకి ఇచ్చేశారు, అది రిలీఫ్ వచ్చేసింది, తీర్చేశారు, చాలా thank you అనుకుంటూ మనసులో రిలీఫ్ వచ్చేసింది. ఆ నిజమైన ఫీలింగ్స్ కూడా మీరు రిలీజ్ చేయాలి. అది ఏ లోన్ అయినా సరే.
క్లియర్ అయిపోయినట్టు చూడాలి. చూసి ఆ వ్యక్తినో ఆ బ్యాంకునో ఆ గోల్డ్ లోనో ఏదైతే ఉందో దాన్ని తలుసుకుని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 21 సార్లు చెప్పి చాలా కూల్గా కృతజ్ఞతగా ఈ వాటర్ని తీసుకువెళ్ళి మనం పడుకుంటున్న ఆ పక్కనే స్టూల్ మీద పెట్టేయాలి. పెట్టేసి పొద్దున్నే మనం ఆ వాటర్ తీసుకెళ్లి అక్కడ పడేయాలి. ఏది ఆ మొక్క మొదట్లో వేసేయాలి. I'm sorry, please forgive me, thank you అనుకుంటూ అక్కడ వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. అట్లా ఎన్ని రోజులు చేయాలి? కనీసం అప్పు ఒక రోజులో తీరిపోతే ఆపేయటమే. ఒక అప్పు కోసం చేశారు, తీరిపోయింది, అయిపోయాక మరొక అప్పు కోసం చేయొచ్చు. అట్లా ఎన్ని రోజులైనా చేయొచ్చు, కనీసం 21 రోజులు చేయొచ్చు మాక్సిమం. సో ఇదో ప్రక్రియ. ఇలా మానసికంగా ఆ ప్రాబ్లం పెద్దగా చూడకుండా చిన్న చుక్క కింద చూసి రిలీఫ్ గా మారిపోయి ఆ టెన్షన్ అంతా వదిలిపెట్టేసి ఆ రిలీఫ్ వచ్చేసినట్టు చూసుకుంటూ హోపోనోపోనో నమ్మకంతో చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చాలా ప్రశాంతంగా ప్రేమతో మాట్లాడాలి. విశ్వంతో ఇంత గొప్పగా మిరాకిల్ చేసావు, నాలోని దైవశక్తి ద్వారా, నితిక ఏంజల్ ద్వారా గొప్పగా మిరాకిల్ చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు, thank you, నేను 10% దానం చేస్తానని ప్రమాణం చేస్తున్నానంటూ ముందుగా మన నుంచి ఏది ఇవ్వకుండా ఈ ప్రపంచం నుంచి మనకేమీ రాదు. ప్రేమతో ఇవ్వాలి, ఇష్టం లేకపోతే కామ్ అయిపోవాలి. అంటే ఇక్కడ మనస్సు మనం చెల్లించటానికి ఇవ్వటానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. పొందటానికి ప్రపంచ ద్వారాలు విషయం ఓపెన్ చేస్తుంది. మన నుంచి ఏది వెళ్ళకుండా ఈ ప్రపంచం నుంచి ఏది రాదు, మీరు ఎప్పటికీ పొందలేరని రాయబడి ఉంది. ఎందుకంటే విశ్వ నియమాలు ఇలాగే ఉంటాయి. మనం ఏది ఇవ్వకుండా ఇతరుల నుంచి ఆశించటం ఎలా? ఈ ప్రపంచాన్ని ప్రేమించకుండా ప్రేమ నాకు దొరకట్లేదు అంటే ఎట్లా? మీరు ఎంత బ్యూటిఫుల్ గా మారిపోతే అంత బ్యూటిఫుల్ గా అలాంటి మీలాంటి ఆరా కలిగిన వాడు వ్యక్తులు, మంచి వాళ్ళు, మంచి ప్రకృతి, మంచి డబ్బు, మంచి పరిస్థితులు, మంచి సంఘటనలు, ఈ దివ్యమైన భూమి గ్రహం అనేది మీకోసమే, స్వర్గము మీకోసమే, భూమి మీకోసమే, సమస్త నిధి నిక్షేపాలన్నీ మన కోసమే సృష్టించబడిందని రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న మీ జీవితం మీరు పొందాలి, అప్పుల నుంచి బయటపడాలి, కోరుకుంటున్న జాబ్ పొందాలి, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ పొందాలి, ఏంజల్స్ రక్షణ మీకు ఎప్పుడూ ఉండాలి, మీ కుటుంబానికి, మీ బిడ్డలకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సంపూర్ణ ఆరోగ్యం సమస్తం సులభంగా ఆ మహోన్నతమైన విశ్వశక్తి మీకు అందించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.